మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని సీతారాం నగర్ కాలనీలోని ఇంటి ముందు ఆగి ఉన్న కారు అద్దాలు ధ్వంసం చేసి కారులో ఉన్న 5 లక్షలు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. బాధితుడు సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం పెద్దప్యాల గ్రామానికి చెందిన విష్ణువర్ధన్ రెడ్డి యూనియన్ బ్యాంకులో డబ్బులు డ్రా చేసుకుని వచ్చి స్నేహితులు ఇంటి ముందు కారు ఆపి టీ తాగడానికి ఇంట్లోకి వెళ్ళగా గుర్తు తెలియని దుండగులు నలుగురు వచ్చి కారు అద్దాలు ధ్వంసం చేసి 5 లక్షలు ఎత్తుకెళ్లారు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
చాలు చెప్పిన ఆల్రెడీ స్కూల్ అద్దం, ఈ అద్దం మలగొట్టిరా?
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. నేను బిల్డరు. నాది పెద్ద చెప్పాల గ్రామము. నేను మర్కూబ్లో ఇల్లు కట్టడానికి ఇల్లు కడుతున్నాను. ఇతని వాళ్ళ బిడ్డ చంద్రారెడ్డి వాళ్ళ బిడ్డది ఇల్లు కడుతున్నాను. ఇల్లు కట్టడానికి గురించి వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను వాళ్ళ ఇంటికి వస్తే డబ్బులు బ్యాంకులో డ్రా చేసి ఇస్తా అని చెప్పేసి నన్ను యూనియన్ బ్యాంకు చేగుంటకు తీసుకొచ్చారు. నేను చేగుంటలో డబ్బులు డ్రా చేసి నాకు ఇచ్చారు. నేను తీసుకొచ్చి కారులో పెట్టాను. వాళ్ళ కొడుకు షాప్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ నుండి వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఛాయ్ తాగుదామంటే ఇంట్లోకి వెళ్ళాము. ఆ కార్ ఇంటి ముందట కారు పెట్టాము.
ఇంటి ముందర పెట్టారు.
ఇంటి ముందర కారు పెట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాము. కారు తాళం వేసాము. తాళం వేసేసి మేము ఇంట్లోకి వెళ్ళాము. అక్కడ అందరూ లేడీస్ కూడా చూస్తున్నారు. చూస్తుండగా ఒక అతను కారులో నుండి బైక్ మీద వచ్చారు. బైక్ మీద వచ్చి ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి ఒక అతను వచ్చేసి కారు అద్దము స్క్రూ డ్రైవర్తో పలగొట్టేసి డబ్బులు అందులో ఉన్న డబ్బులు తీసేసుకొని పారిపోయాడు. నమస్తే, నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. మా ఊరు వచ్చేసి పెద్ద చెప్పాలు. నేను ఉండేది హైదరాబాదు. నేను బిల్డర్గా పనిచేస్తా. నేను వాళ్ళు ఇంటి ఓనర్స్ నాకు డబ్బులు 5 లక్షలు డ్రా చేసి ఇచ్చారు. నా కాలర్ పెట్టిన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఆయన ఛాయ్ తాగుదామంటే ఇంట్లోకి వెళ్ళినాము. ఇంట్లోకి వెళ్ళగానే వేరే వాళ్ళు దుండగులు వచ్చేసి కారు అద్దాలు పలగొట్టేసి, అద్దం పలగొట్టేసి దాంట్లో నుండి డబ్బులు తీసుకొని పారిపోయారు. వాళ్ళ వెనక నేను పరిగెత్తినా కూడా, నేను పరిగెత్తే నేను అడ్డం పడ్డా, అడ్డం కూడా పడ్డా. కొన్ని దెబ్బలు కూడా తాకినాయి నాకు. నాకు పోలీస్ వాళ్ళకు ఇన్ఫామ్ చేసినాము. పోలీస్ వాళ్ళు వచ్చేసి ఎంక్వైరీ చేశారు. సీసీ ఫుటేజీలు కూడా చూస్తున్నారు వాళ్ళు.
నాకు ఏ విధంగానైనా కొంచెం న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. రూపాయలు క్యాష్ నేను డ్రా చేయించాను. యూనియన్ బ్యాంక్ నుండి 5 లక్షల రూపాయలు డ్రా చేశాం చేగుంట నుండి.